ఓం నమో వెంకటేశాయ. తిరుపతి పాప వినాశనం గురించి మీరు తెలుసుకోబోతున్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటిది తిరుపతి పాప వినాశనం. పాప నివారణ. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల మనస్సు శుద్ధి అవుతుందని, పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. పుణ్యఫలం. ఇక్కడ స్నానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని, మోక్షం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆరోగ్య ప్రయోజనాలు. కొంతమంది ఈ తీర్థజలాన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నమ్ముతారు. ఇది అడవుల గుండగా ప్రవహించడం వల్ల అందులో ఎంతో పవిత్రమైనటువంటి జలంగా మారిపోయింది. ఆయుర్వేదిక మూలికలతో కలుపబడడం వల్ల అది పవిత్ర జలంగా పేరు పొందింది. తిరుపతిలోని పాప వినాశనం ఒక పురాతనమైన పవిత్రమైన తీర్థం. ఇక్కడ స్నానం చేయడం వల్ల పాపాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. ఈ తీర్థం ఏర్పడిన విధానాన్ని బట్టి చూస్తే పురాణాలు చాలా విధాలుగా పేర్కొన్నాయి. మహావిష్ణువుకు దాహం వేసి గరుత్మంతుడిని నీరు తీసుకురామని ఆదేశిస్తాడు. గరుత్మంతుడు ఎంతసేపు అయినప్పటికీ రాకపోవడంతో ఆదిశేషుడు అయినటువంటి పాముకు శ్రీ మహావిష్ణువు నీరు కావాలని అడుగుతాడు. అప్పుడు ఆదిశేషుడు తన తోకను బలంగా కొట్టడంతో అక్కడ ఈ తీర్థం ఉద్భవించింది అని పురాణం చెబుతోంది. అందుకే ఇది ఆదిశేష తీర్థం అయ్యిందని పురాణం చెబుతుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఉడతలు కేవలం శేషాచలం అడవుల్లో మాత్రమే కనిపిస్తాయి. ఇవి పాప వినాశనం డ్యాము, శ్రీవారి పాదాలు, జపాలి ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర మాత్రమే మీరు చూడగలరు. ప్రపంచంలో చాలా తక్కువ ప్లేసుల్లో ఇవి కనిపిస్తాయి. వీటికి చాలా విశేషమైన విలువలు ఉన్నాయి.